మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనం ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎవరైతే నాయన ఈ మాటలు వింటూ ఉన్నారు నాయన, వింటున్న వారిని నీవే దర్శించండి. నీ వాక్యము జుంటె తేనె కంటే మధురమైనది, మేలిమి బంగారు కంటే విలువైనది. నాయన, విలువైన సంపదను దాచుకున్నట్లుగా నీ వాక్యాన్ని నీ బిడ్డలు తమ హృదయాలలో దాచుకుని వాటి ప్రకారము జీవించడానికి నీ అత్యధికమైన కృప మీరు దయచేయండి. నీ బిడ్డలకు బోధించడానికి పరలోక సంబంధమైన నాయన దైవికమైన జ్ఞానం, అభిషేకం నాయన నాకు అనుగ్రహించి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సరే అండి, మనం యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుని వాక్య సందేశంలోనికి వెళ్దాం. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. ఇక్కడ ప్రవక్త అయినటువంటి యిర్మీయా దేవునితో మనవి చేస్తూ అంటూ ఉన్నాడు, నీవు నన్ను స్వస్థపరిస్తే నేను స్వస్థత నొందుతాను, నీవు నన్ను రక్షిస్తే నేను రక్షింపబడతాను అని ప్రవక్త అయినటువంటి యిర్మీయా సెలవిస్తూ ఉన్నాడు. నేను మా కుటుంబంలో జరిగినటువంటి ఒక విషయాన్ని మీ ముందుంచి నా వాక్యాన్ని కొనసాగిస్తాను. నాకు వివాహమైంది. ముందు అమ్మాయి బ్లెస్సీ 3వ తరగతి చదువుతోంది. అబ్బాయి జాషువా ఇమ్మానుయేల్ 2nd class చదువుతూ ఉన్నాడు. అయితే బ్లెస్సీకి పడిపోయి కాళ్ళకి కొట్టుకుపోయి దెబ్బ తగిలింది. అయితే అది తగ్గడానికి దగ్గరకు వస్తూ ఉన్న సమయంలో ఒక రోజున ఆమె ఒక కల వచ్చింది అని చెప్పింది. అదేంటి అంటే, డాడీ, నేను ఈ యొక్క కాలు దెబ్బ రేగి చాలా రక్తం వచ్చింది, అయితే నేను ఏడుస్తూ ఉంటే నీవు ప్రార్థన చేసావు. ప్రార్థన చేసిన తర్వాత ఆ దెబ్బ ఇక కనిపించలేదు, పూర్తిగా తగ్గిపోయింది అని చెప్పింది. అలాగే ఆ కల తెల్లవారుజాము వచ్చింది. ఆ రోజు సాయంత్రమే మరలా ఆ గాయం మీద సైకిల్ పడి ఆ గాయం రేగి చాలా రక్తం వచ్చింది. ఆశ్చర్యకరంగా మరుసటి రోజు సాయంత్రానికే ఆ గాయం పూర్తిగా మానడం అన్నది మేము చూసాం. అంటే మన దేవుడు ఎలాంటి వాడు అంటే స్వస్థపరచడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. ఈ రోజున దేవుడు స్వస్థపరిచేవాడు అని మనము విశ్వసించవలసినటువంటి వారమై ఉన్నాం. చాలామంది వారికి ఉన్నటువంటి రోగాలను తగ్గించుకోవడానికి స్పెషలిస్టుల దగ్గరకి లేక వైద్య నిపుణుల దగ్గరకు వెళ్తారు. ఐ స్పెషలిస్ట్ అని, చెవి ముక్కు స్పెషలిస్ట్ అని, కిడ్నీ స్పెషలిస్ట్ అని, హార్ట్ స్పెషలిస్ట్ అని, లేక మానసిక వైద్య నిపుణులని అనేక మంది నిపుణులైనటువంటి వైద్యులను సంప్రదిస్తూ ఉంటారు. కానీ మీకొక వైద్యుణ్ణి పరిచయం చేయాలనుకుంటూ ఉన్నాను. ఆయన ఎలాంటి వాడు అంటే సమస్త విధములైనటువంటి రోగాలకి ఆయన పరమ వైద్యుడై ఉన్నాడు. ఆయన వైద్యులకే వైద్యుడై ఉన్నాడు. అసాధ్యమైనదంటూ లేనటువంటి వాడిగా ఉన్నాడు. మనం నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనాన్ని మనం చదవగలిగితే, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ఆయన వాగ్దానం చేశాడు. ఈ రోజున మనం ఎన్నో వస్తువులను వాడుకుంటున్నాం. ఫ్యాన్ అని, టీవీ అని, సెల్ ఫోన్ అని, ఫ్రిడ్జ్ అని, వాషింగ్ మిషన్ అని, ఇలాగా. అయితే ప్రతి వస్తువును తయారు చేసిన వాడు అది గనక పాడైపోతే మరలా రిపేరింగ్ చేయించుకుని వాడుకునే సౌకర్యాన్ని కూడా కలిగిస్తారు. అలాగే మన దేవుడు ఎలాంటి వాడు అంటే తల్లి గర్భంలో ఉండగానే మనకి అవయవ నిర్మాణము చేసినవాడు, రూపాన్ని ప్రసాదించినవాడు, జీవాన్ని ప్రసాదించినవాడు గనక ఈ శరీరానికి ఎలాంటి అనారోగ్యాలు వచ్చినా కానీ ఆయన స్వస్థపరచడానికి సమర్థుడు అన్న సత్యం తెలుసుకోవాలి.
మనం యేసయ్య సామర్థ్యం ఎంత గొప్పది అంటే ఆయన మనిషిని మట్టిగానైనా చేయగలడు, మట్టిని మనిషిగానైనా మార్చగలడు. మనం 6 దినాలు ఆయన సర్వ సృష్టిని చేసిన తర్వాత ఆయన 6వ దినాన్న ఏం చేశాడు అంటే నేల మంటిని తీసుకుని ఒక బొమ్మగా చేసి ఆ బొమ్మ యొక్క నాసికా రంధ్రాల గుండా ఆయనలోని ఆత్మను ప్రవేశపెట్టినప్పుడు ఆ మట్టి బొమ్మ మహిమగల మనిషిగా మార్పు చెందింది. అంటే ప్రారంభ మనిషిని నేల మట్టితో ఒక మనిషిని దేవుడు తయారు చేసినటువంటి వాడు. ఇప్పుడు తల్లి గర్భంలోనే ఆయన హస్తము పనిచేస్తూ ప్రతి మనిషికి అవయవ నిర్మాణాన్ని, రూపాన్ని, జీవాన్ని ప్రసాదిస్తుంది కనుక మనం ఆ యొక్క శరీరానికి ఏదైనా అస్వస్థత వచ్చి మనం అన్ని రకాల వైద్యులను సంప్రదించి బాగుపడలేని పరిస్థితిలో ఉంటే గనక దేవుడు నిన్ను స్వస్థపరచడానికి సమర్థుడని నమ్మి నీవు ఆయన యొద్దకు రాగలిగితే ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. మనం రెండవదిగా ఏం చేస్తాము అంటే ఫలానా చోట మంచి వైద్యుడు ఉన్నాడు అని ఆయన దగ్గరకు వెళ్తే నాకు స్వస్థత కలుగుద్ది అని నమ్ముతాం. నమ్మిన తర్వాత రెండవదిగా మనం ఆ వైద్యుల దగ్గరకు వెళ్తాం. అలాగే మనం యేసుక్రీస్తు వారు కూడా నన్ను స్వస్థపరచగలడు అని నమ్మితే మనం ఏం చెయ్యాలి అంటే ఆయన యొద్దకు వచ్చేటటువంటి వారిగా ఉండాలి. ఈ రోజున చాలామందిని మనం పరిశీలన చేస్తే, ఒక రోజున ఒక పాస్టర్ గారు ఒక యవనస్తునికి సువార్త చెప్తూ ఉండగా ఆ యవనస్తుడు అన్నాడు, పాస్టర్ గారు దేవుడు లేడు, దయ్యము లేదు, మీరు ఇంకేం చెప్పొద్దు అన్నాడు. వెంటనే పాస్టర్ గారు అన్నారు, ఎందుకమ్మా అలా అంటున్నావు అన్నప్పుడు, దేవుడే ఉంటే గనక మనుషులకు ఎందుకు ఇన్ని రోగాలు, ఇన్ని ఆర్థిక సమస్యలు, ఇన్ని సమస్యలు ఎందుకుంటాయి అని మాట్లాడారు. వెంటనే పాస్టర్ గారు అన్నారు, ఈ లోకంలో వైద్యుడు అన్నవాడు లేడు అన్నప్పుడు ఆ యవనస్తుడు అన్నాడు, పాస్టర్ గారు అలా అంటారేంటి, ఎందుకు లేరు, అనేక మంది వైద్యులు హాస్పిటళ్ళు ఉన్నాయి కదా, ఈ యొక్క వ్యక్తులు అంటే ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో అలాంటి వారు వైద్యుల దగ్గరికి వెళ్తే బాగుపడతారు, వారిని వెళ్ళని కారణము చేతే అనారోగ్యాలతో ఉంటున్నారు అన్నాడు. అప్పుడు వెంటనే పాస్టర్ గారు అన్నారు, అవును, ఈ లోకంలో అనేక మంది సమస్యలతో ఎందుకున్నారు అంటే దేవుడు ఉన్నాడు, ఆయన యొద్దకు రాని కారణము చేతే వారి సమస్యలకు పరిష్కారం కలగట్లేదు. కనుక ఆయన దగ్గరికి వారు రాగలిగితే వారి సమస్యలన్నిటికీ ఆయన పరిష్కారం చూపిస్తాడు అని చెప్పారు. ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున చాలామందికి వచ్చినటువంటి అనారోగ్యాలను బట్టి వారు ఇంగ్లీష్ మెడిసిన్ అని, అది పడకపోతే హోమియోపతి అని, అది కూడా పడకపోతే ఆయుర్వేద వైద్యం అని, అది అంత మాత్రమే కాదు నాటు వైద్యం అని చాలామంది వైద్యులను సంప్రదించి చూస్తూ ఉన్నారు. కానీ ఏ వైద్యుడు బాగు చేయలేనటువంటి పరిస్థితిలో నీవు ఉంటే గనక రోగులకు పరమ వైద్యుడైన యేసయ్య దగ్గరికి రాగలిగితే ఆయన నీ యొక్క రోగం ఏదైనా, నీ సమస్య ఏదైనప్పటికీ ఆయన పరిపూర్ణమైనటువంటి పరిష్కారం దయచేయగలడు అన్న సత్యం మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే యేసయ్య యొద్దకు వచ్చు వారిని ఆయన నీ కులమేంటి, నీ ప్రాంతమేంటి, నీ భాష ఏంటి అని ఆయన అడగడు. కానీ ఆయన యొద్దకు వచ్చు వారిని ఆయన చేర్చుకుంటాడు. ఆయన యొద్దకు వచ్చు వారికి ఆయన కృప కనికరాన్ని చూపించేటటువంటి దేవుడై ఉన్నాడు. కనుక మనం వైద్యుల దగ్గరకు వెళ్ళిన తర్వాత ఏం చేస్తాము అంటే మన సమస్యలన్నీ కూడా వారితో చెప్పుకుంటాం. ఒకవేళ ఏదైనా భయంతో మర్చిపోతామని ముందే అవసరమైతే ఒక పెన్ను తీసుకుని మన సమస్యలను చేతి మీద కానీ ఒక పేపర్ మీద కానీ రాసుకుని మనం ఏం చేస్తామంటే మన సమస్యలన్నిటినీ కూడా ఆ వైద్యునితో చెప్పుకుంటాం. అలాగే ఈ రోజున మనం కూడా ఏం చెయ్యాలి అంటే రోగులకు పరమ వైద్యుడైనటువంటి యేసయ్య దగ్గర మన సమస్యలన్నీ విన్నపాలుగా ప్రార్థనలుగా చెప్పుకున్నప్పుడు ఆయన ఖచ్చితంగా మన ప్రార్థన విన్నపాలను ఆలకిస్తాడు అని యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 12వ వచనం సెలవిస్తుంది.
కనుక ఈ రోజున మనం హన్నా దేవుని సన్నిధికి వెళ్ళింది. ఆమె హృదయంలో ఎంతో దుఃఖముతో ఉంది. అయితే ఆమె హృదయంలో ఉన్నది ఏది దాచుకోకుండా కన్నీరు కాచి ప్రార్థన చేసి తన సమస్యను దేవునితో చెప్పుకున్నప్పుడు దేవుడు ఆమెకున్నటువంటి సంతానలేమి అనే సమస్యను ఆయన ఆమెకు కుమారులను కుమార్తెలను అనుగ్రహించి ఆమెకున్న సంతానలేమిని తీసివేశాడు. అలాగే మనం యేసయ్య దగ్గరికి వచ్చిన మనం మన అనారోగ్యాలను, ఆర్థిక ఇబ్బందులను, నష్టాలను, కష్టాలను, మనకు ఎదురవుతున్న శత్రుత్వాన్ని, అపజయాలను అన్నిటినీ కూడా ప్రభు దగ్గర పెట్టగలిగితే ఆయన పరిష్కరించలేని సమస్య అంటూ ఏది ఉండదు అన్న సత్యం తెలుసుకోవాలి. ఇక మనం యేసయ్య దగ్గరకి వచ్చిన తర్వాత మన రోగానికి, సమస్యలకు పరిష్కారం కలగాలి అంటే ఆయన ఏదైతే చెప్తాడో దానిని చెయ్యవలసినటువంటి వారమై ఉన్నాం. ఉదాహరణకి మనం వైద్యుల దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ వైద్యులు చెప్తారు, అమ్మా నీ యొక్క రోగం కుదుట పడాలి అంటే ఇదిగో నీవు ఇలాంటి పథ్యం చెయ్యాలి, నీవు వంకాయ ముట్టుకోకూడదు, లేక నీసు మాంసాలను తినకూడదు, ఇదిగో ఇది ఉదయం, ఇది మధ్యాహ్నం భోజనానికి ముందు, భోజనానికి తర్వాత, ఇదిగో రాత్రి పడుకునేటప్పుడు ఈ ట్యాబ్లెట్లు వేసుకోవాలి అని ఏం చేస్తారు అంటే ఎంతో జాగ్రత్తలను చెప్తారు. అయితే మనం మరలా వెళ్ళినప్పుడు నా రోగం తగ్గలేదు అంటే నీవు పథ్యం చేసావా అని అడుగుతాడు. లేదంటే అయితే నీకు రోగం కుదుట పడదు, నేను ఏదైతే మానేయమన్నానో అది మానేయాలి, ఏమైతే క్రమముగా వేసుకోమని చెయ్యమని చెప్పానో అలా చేసినప్పుడు మాత్రమే నీ రోగం కుదుట పడద్ది అంటాడు. అలాగే మనం కూడా యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ఏదైతే మనల్ని అవమానానికి, నష్టానికి, ఇబ్బందులకు గురి చేస్తాదో అలాంటి ప్రతి విధమైన పాపాన్ని వదిలిపెట్టమని ఆయన చెప్తూ ఉన్నప్పుడు ఆ పాపం మనకి ఎంత ప్రియముగా ఉన్నప్పటికీ దానిని వదిలిపెట్టి ఆయన అనుసరించమన్నటువంటి నీతిని మనం అనుసరించగలిగితే ఆయన ఏం చేస్తాడు అంటే మన ప్రతి సమస్యలకి కూడా పరిష్కారము చూపిస్తాడు. ఆయన ఎప్పుడు స్వస్థపరచాలి అన్నా, మన సమస్యలను పరిష్కరించాలి అన్నా ఒకే కోణంలో దానిని చెయ్యడు. కానీ ఆయన ఏమైతే చెయ్యమని చెప్తాడో ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే మనకి స్వస్థత కలుగుద్ది. ఒక రోజున ఒక గ్రుడ్డివాడు వచ్చి, అయ్యా నాకు చూపు నిమ్మన్నాడు. ఆయన తన కళ్ళకు బురదను రాసి సిలోయము కోనేటిలోనికి వెళ్ళి కడుక్కుంటే నీకు స్వస్థత కలుగుద్ది అన్నాడు. అతడు కడుక్కొని స్వస్థత పొందాడు. నయమానొచ్చి నన్ను బాగు చేయమన్నప్పుడు యోర్దాను నదిలో 7 మార్లు మునిగి తేలితే నీకు స్వస్థత కలుగుద్ది అన్నాడు. ఆ విధంగా చేసి అతడు స్వస్థత పొందుకున్నాడు. మరికొంచెం మందిని నోటి మాట చేత నీవు వెళ్ళు, మీకు స్వస్థత కలుగుద్ది అన్నాడు. వారు విశ్వసించి వెళ్తూ ఉండగానే స్వస్థత పొందుకున్నారు. మరికొంచెం మంది చేతులుంచి, మరికొంచెం మంది మీద నూనె రాసి అనేక కోణాలలో యేసయ్య వారిని స్వస్థపరిచాడు. మనల్ని కూడా స్వస్థపరచాలి అంటే ఏం చెయ్యాలి అంటే, మనం ఒక పద్ధతిని నియమించుకుని ఆ విధంగా చేస్తేనే దేవుడు స్వస్థపరుస్తాడు అని అనుకుంటే మనం స్వస్థత పొందలేము. కానీ ఆయన ఏం చెయ్యమని చెప్తూ ఉన్నాడో మనం గ్రహించి ఆ విధంగా చేసినప్పుడు మాత్రమే స్వస్థత పొందుకుంటాం. ఉదాహరణకి మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, ఒక రోజున నేను కడుపు ఉబ్బరగా ఉండి లేక నడుము నొప్పితో బాధపడుతూ ఉన్నా. అంటే కొంచెం ముందుకు కానీ వెనక్కి కానీ నడుము వంచనివ్వకుండా అది నొప్పితో లేక పలుకు పలుకుమని నొప్పి వస్తూ ఉన్న సమయంలో నేను రేకుల షెడ్డులో ఈ మూల నుండి ఆ మూలకి, ఆ మూల నుండి ఈ మూలకి తిరుగుతూ ఉన్నాను. సడన్గా నేను మనసులో ప్రార్థన చేస్తూ ఉండగా దేవుని ఆత్మ ఒక ఆలోచన ఇచ్చింది. ఏమని అంటే, ఈ మధ్యకాలంలో నీవు చాలా పనుల్లో పడి మోకరించి ప్రార్థన చేయడం మానివేశావు, కనుక నీవు మోకరించు అని ఒక స్వరం నా చెవులకు వినబడి, నేను మోకరించి ప్రార్థన చేసిన తర్వాత నాకు అప్పటి వరకు ఉన్నటువంటి నొప్పి ఇక మునుపు కనపడకుండా దేవుడు సంపూర్ణంగా స్వస్థపరిచాడు. ఆ విధంగానే మనం కూడా ఆయన ఏం చెయ్యమని చెప్తాడో ఆ విధంగా చేసినప్పుడు స్వస్థత శీఘ్రంగా లభిస్తుంది అని యెషయా గ్రంథం 58వ అధ్యాయం 8వ వచనం సెలవిస్తూ ఉంది. మనం హిజ్కియాను గురించి ఆలోచన చేస్తే హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగం వచ్చి అతడు మంచాన పట్టిన సమయంలో దేవుడు తన ప్రవక్తకి ఒక సందేశం ఇచ్చి పంపించాడు. అతడు వచ్చి అన్నాడు, యెషయా ప్రవక్త హిజ్కియా రాజుతో అన్నాడు, నీవు బ్రతుకుతానని అనుకుంటున్నావు కానీ బ్రతకవు, నీవు మరణిస్తావు. కనుక త్వరగా నీ ఇంటిని చక్కబెట్టుకోమని చెప్పినప్పుడు రాజు వెంటనే మోకరించి దేవునికి ప్రార్థన చేశాడు. నేను ఎంత నీతిగా, భక్తిగా, యథార్థంగా నీ కోసం బ్రతికాను జ్ఞాపకం తెచ్చుకుని ప్రభువా నన్ను స్వస్థపరచు అని కోరినప్పుడు వెంటనే దేవుడు అతని ప్రార్థనకి జవాబుగా అన్నాడు, హిజ్కియా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూశాను, నిన్ను నిశ్చయముగా నేను స్వస్థపరుస్తాను, నీవు బాగుపడతావు, మూడవ దినాన్న నా మందిరానికి ఎక్కి వెళ్తావు అని ఆయన సెలవిచ్చాడు. ఈ రోజున నేను నా జీవితంలో జరిగిన ఒక సాక్ష్యాన్ని మీ ముందుంచి ముగించాలని ఆశపడుతున్నా. నేను ముగ్గురు అమ్మాయిల తర్వాత లేక లేక ఎన్నో మొక్కులు మ్రొక్కి ప్రార్థనలు చేసిన తర్వాత నన్ను నా తల్లిదండ్రులు కనడం అన్నది జరిగింది. అయితే అప్పటికి యేసయ్యను గురించి మా కుటుంబానికి తెలియదు. మా నాన్నగారు స్వామిమాలలు వేసుకుంటూ అయ్యప్ప స్వామి గుళ్ళోనికి తీసుకెళ్ళి స్వామి అని నామకరణం చేశారు. అయితే అలాంటి సమయంలో నాకు 7-8 సంవత్సరాలు వయసు వచ్చే సమయానికి, అంటే ముగ్గురు అక్కలలో ఒక అక్క చనిపోయారు, ఇద్దరు అక్కలు ప్రస్తుతం. అయితే 7-8 సంవత్సరాల వయసులో సడన్గా కాళ్ళు చేతులు నీరు పట్టి ఇక నీరసంగా ఉంటూ ఉన్న సమయంలో చాలా హాస్పిటల్ త్రిప్పిన తర్వాత బ్రాహ్మణ చెరువు దిగువలో రామకృష్ణ మెమోరియల్ హాస్పిటల్లో ఏం చెప్పారు అంటే, ఈ అబ్బాయి కిడ్నీలు పాడైపోయి బ్రతకడం కష్టము అని చెప్పారు. అలాంటి సమయంలో మా అమ్మగారు నా భర్త సరిగా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. లేక లేక ముగ్గురు అమ్మాయిల తర్వాత పుట్టిన కుమారుడు చనిపోతే నేను బ్రతకలేను అని బోరున ఏడుస్తూ ఉన్న సమయంలో అమ్మమ్మ గారు బ్రతికి ఉన్నప్పుడు చెప్పిన మాటలు ఆమెకు గుర్తుకొచ్చినాయి. అమ్మ, నీకు కష్టం వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు నిజమైనటువంటి దేవుడు యేసు క్రీస్తు వారు. ఆయన్ని నమ్మగలిగితే దేవుడు నిన్ను ప్రతి పరిస్థితుల నుండి విడిపిస్తాడు అని ఆమె చెప్పిన మాటలు గుర్తుకొచ్చి నేను పడుకున్న మంచం దగ్గరే మోకరించి, ప్రభువా నా కుమారుని స్వస్థపరచు, నా బ్రతుకు దినములన్నిటా నీకోసమే బ్రతుకుతానని ప్రార్థన చేసినప్పుడు తెల్లవారుజాము కలలో ఒక తెల్లని వస్త్రాలు వేసుకున్న పెద్ద ఆయన నేను పడుకున్న మంచం దగ్గరకి వచ్చి, అమ్మ, ఈ కుమారునికి పలానా సమస్య అని చెప్పావు కదా, నేను నీ కుమారుని ముడుతూ ఉన్నాను, అతడు చనిపోడు కానీ బాగుపడతాడు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నాకు ఎలాంటి ఆపరేషన్ లేకుండానే దేవుడు సంపూర్ణమైన స్వస్థతనిచ్చి నేటి వరకు నన్ను సజీవంగా ఉంచాడు. ఎలాంటి దైవికమైన స్వస్థత మీరు నమ్మితే నమ్మిన వారు దేవుని మహిమను చూస్తారు. మీరు నమ్మితే అసాధ్యమైనదంటూ మీకు ఉండదు. దేవుడు పూర్ణ స్వస్థత ఆరోగ్యం మీకు ప్రసాదిస్తాడు అని చెప్తూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను. మీలో ఎవరైనా అస్వస్థతలతో అనారోగ్యాలతో ఉంటే మీరు విశ్వాసంతో ఈ ప్రార్థనలో ఏకీభవించి మీకు అస్వస్థతగా ఉన్న చోట చెయ్యుంచి ప్రార్థన చేసుకోనండి. చిన్న ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎవరైతే అనారోగ్యాలతో బాధించబడుతూ ఉన్నారో నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మీరు సెలవిచ్చారు. మాకు స్వస్థత ఎలా వస్తూ ఉంది అంటే నీవు పొందిన గాయముల చేత స్వస్థత కలుగుతూ ఉంది. మా పాపానికి వెలగా నీ రక్తాన్ని ప్రాణాన్ని మీరు పెట్టారు. అదే సమయమందు మాకు స్వస్థత కోసం నీవు గాయాలను అనుభవించావు గనక ఎవరైతే ప్రభా వివిధమైన అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నారో, అది కిడ్నీ సంబంధితమైన ఇన్ఫెక్షన్లు, రాళ్లతో కూడిన సమస్య అయినా, లేక గుండె సంబంధితమైన బలహీనతలైన, మానసికమైనటువంటి రుగ్మతలైన, ఆత్మ సంబంధమైనటువంటి నాయన ఆత్మ న్యూన్యతా భావం లాంటి వారు పరిస్థితుల్లో ఉన్న ఇప్పుడే నీ బిడ్డల మీద అది తలనొప్పి అయినా లేక బీపీ షుగరు లెవెల్స్ సంబంధించిన సమస్యలైనా, ఏ సమస్య అయినప్పటికీ నీ సిలువ రక్తమును మీరు ప్రోక్షించాలి. యేసు నామంలో ప్రతి సమస్య కూడా వారి దేహాలను వదిలిపెట్టి వెళ్ళిపోయి నాయన నూతన బలము శక్తితో ఆయురారోగ్యాలతో నీ బిడ్డలు నింపబడి వారి వారి సన్నిధిలో సాక్షిగా వారు నిలిచినట్లు సహాయము చేసి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.
మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో దైవజనులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. నేను చెప్పేటటువంటి వాక్యం మీకు నచ్చినట్లయితే మీ సంఘాలలో సహితం వాక్యాన్ని ఉచితంగా బోధించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా మీ సంఘంలో ఆహ్వానించాలి అనుకుంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. నా పేరు Samuel Vikram. Phone number 9676752996.